బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మరి మనం బాగుండాలంటే మనం మాట్లాడే భాష బాగా నేర్చుకోవాలి. తెలుగు భాష, మాతృభాషను బాగా నేర్చుకుంటే మనం అందరూ కూడా చక్కగా వృద్ధిలోకి వస్తాం. యథావిధిగా ప్రతి రెండవ, నాలుగవ శనివారము తెలుగు కూటమి రచ్చబండ కార్యక్రమంలో మనం పద్యాలాపన కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా గత శనివారము ఒక సీస పద్యాన్ని మన విద్యార్థులు, నాలుగో తరగతి విద్యార్థులు ఆలపించారు. వారిలో సుఫియాన్కు మొదటి బహుమతి వచ్చింది. కానీ అతనికి 500 ఆల్రెడీ అతను తీసుకున్నాడు కాబట్టి అతన్ని పక్కకు పెట్టి ఇద్దరు మొదటి బహుమతులు వచ్చాయి. వారిలో ఒకరు వచ్చి కుశలు, రెండోది వచ్చి రీనా కౌసర్. రీనా కౌసరు. ఇద్దరికి కూడా చెరి 250 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఇప్పుడు ఆ పద్యాన్ని వీళ్ళిద్దరూ ఆలపిస్తారు.
సగము జగము నేలే సారమ్ము తోడను, సగము జగము నేలే సారమ్ము తోడను, తెలుగు భాష గెలిచి వెలుగు నింపే, ఆసియా ఖండాన ఆదర్శమై నిలిచే, తెలుగు కీర్తి పుటలు తెరిచినోయి, శ్రీలంక, బర్మా, ఫిజీలోన, సింగపూర్, జావా, మలేషియా జాడ తెలిసే, పూర్వార్ధగోళాన ముత్యంపు లిపితోడ, ముందు వరుస నిలిపి మూలమయ్యే, దక్షిణాన మంచి దస్తూరి కలిగిన అందమైన భాష అది తెలుగు. వెలిగే దేశమందు వేల్పుల సాక్షిగా, పత్తిపాటి మాట.
నెక్స్ట్.
సగము జగము నేలే సారంబు తోడను, సగము జగము నేలే సారంబు తోడను, తెలుగు భాష గెలిచి వెలుగు నింపే, ఆసియా ఖండాన ఆదర్శమై నిలిచి, తెలుగు కీర్తి పుటలు తెరిచినోయి, శ్రీలంక, బర్మా, ఫిజీలోన, సింగపూర్, జావా, మలేషియా జాడ తెలిసే, పూర్వార్ధగోళాన ముత్యంబు లిపితోడ, ముందు వరుస నిలిచి మూలమయ్యే, దక్షిణాన మంచి దస్తూరి కలిగిన, దక్షిణాన మంచి దస్తూరి కలిగిన అందమైన భాష అదియే తెలుగు. వెలిగే దేశమందు వేల్పుల సాక్షిగా, వెలిగే దేశమందు వేల్పుల సాక్షిగా, పత్తిపాటి మాట పచ్చడి మూట.
వీరికి 500 రూపాయలు కాబట్టి మనము చెరి 250 రూపాయలు ఇద్దరికి కూడా మనము బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది.